Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైదరాబాద్ స్థిరాస్తి వ్యాపారానికి చిరునామాగా మారిందని చెప్పాలి. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒక వెలుగు వెలిగింది. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయిందని, ఇళ్లకు గిరాకీ ఉండదని రకరకాల ప్రచారాలు తెరపైకి వచ్చాయి. అయితే అవన్నీ ఊహాజనితాలని తేలిపోయింది. ఎందుకంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం సరికొత్త రికార్డులను సృష్టిస్తుంది. ఇళ్లకు, ఫ్లాట్లకు, ప్లాట్లకు ధరలు పెరగడం హైదరాబాద్కు ఉన్న డిమాండ్ను తెలియజేస్తుంది. ఇప్పటికే బెంగళూరు నగరంలో సగటున ఇళ్ల ధరలు పంతొమ్మిది శాతం పెరగా అదే దారిలో హైదరాబాద్ పయనిస్తుంది. దేశంలో టాప్ ఎనిమిది నగరాల్లో ఇళ్ల ధరలు అధికంగా పెరగగా అందులో బెంగళూరు ఫస్ట్ ప్లేస్లో ఉంది. హైదరాబాద్ కూడా టాప్ ఎయిట్ ప్లేస్లో కొనసాగుతుంది. పెరిగిన ధరలకు సంబంధించి క్రెడాయ్ అండ్ కొరియస్ ఫారస్ ఒక నివేదిక విడుదల చేసింది. దీని ప్రకారం హైదరాబాద్లో ఇళ్ల ధరలు రికార్డు స్థాయిలో పెరిగాయి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఉన్న పాపులేషన్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ వస్తున్న కంపెనీల విషయంలో కానివ్వండి, సో ఇలా ఈ క్రైసిస్ కొనసాగుతుంది చెప్పాలి. మన దేశంలో ఈ సంవత్సరానికి సంబంధించి జనవరి నుంచి మార్చ్ త్రైమాసికంలో టాప్ ఎయిట్ సిటీస్లో సగటున పది శాతం ఇళ్ల ధరలు పెరిగాయి. రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారంపై సానుకూల దృక్పథం కొనసాగుతున్న నేపథ్యంలో ధరలు పెరుగుతున్నట్లు తెలుస్తుంది. బెంగళూరు నగరంలో ఈ ఏడాది ఇళ్ల ధరలు గత ఏడాదితో పోలిస్తే పంతొమ్మిది శాతం పెరిగాయి. ఇళ్ల ధరల పరంగా దేశం మొత్తం మీద ఈ ఎనిమిది నగరాల్లోనే అధికంగా కాస్ట్లు ఉండటం విశేషం అని చెప్పాలి. బెంగళూరులోని periphery and outer east micro మార్కెట్లో ఇళ్ల ధరలు ముప్పై రెండు శాతం పెరిగాయి. దీని దీని తర్వాత పెరిఫెరీ అండ్ అవుటర్ నార్త్ మార్కెట్లో సగటున పద్దెనిమిది శాతం ధరలు పెరిగాయి. ఇక వైట్ ఫీల్డ్, కేఆర్పురంలో వంటి ప్రాంతాల్లో triple bedroom cost full bedroom ఇళ్లకు పరిమితమైన డిమాండ్ కనిపిస్తుంది. సో బెంగళూరు, అనంతపురం, ఢిల్లీలోని ఏసీఆర్ ప్రాంతాల్లో ఇళ్ల ధరలు పదహారు శాతం పెరిగాయి. ధరల పరంగా ఇది రెండవ స్థానంలో ఉంది. ద్వారకా ఎక్స్ప్రెస్ వే పరిధిలో ఇళ్ల ధరలు కూడా ఇరవై మూడు శాతం పెరిగాయి. హైదరాబాద్లో గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఇళ్ల ధరలు సగటున తొమ్మిది శాతం పెరిగాయని చెప్పాలి. ఇక గత ఏడాది అక్టోబర్ డిసెంబర్ సమయంలో పోలిస్తే ఇప్పుడు రెండు శాతం మాత్రమే పెరుగుదల కనిపించింది. ఇక గత త్రైమాసికంతో పోలిస్తే ప్రస్తుత త్రైమాసికంలో ధరలు పెరిగిన జాబితాలో అహ్మదాబాద్ తొలి స్థానంలో ఉంది. ఇక్కడ ఏడు శాతం మేర ధరలు పెరిగాయి, అంటే రికార్డు స్థాయిలో పెరిగాయని చెప్పాలి. కోల్కతాలో ఇళ్ల ధరలు రెండు శాతం తగ్గాయి. చెన్నైలో ఎటువంటి మార్పులు లేవు. ఈ ఏడాది ప్రతిపాదన చూసుకుంటే ఇళ్ల ధరలు చెన్నైలో నాలుగు శాతం పెరుగుతాయని ఒక అంచనా అయితే ఉంది. విద్య, ఉద్యోగం, కెరీర్కు ఈ మూడు అంశాలకు ప్రాధాన్యత పెరగడంతో చాలామంది నగరాల్లో నివసించేందుకే చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. పైగా నగరంలో భూమి మీద పెట్టుబడి పెడితే అనేక రెట్లు లాభాలు కళ్ళ చూసే అవకాశం ఉందని చాలామంది ప్లాట్లు ప్లాట్లు ఇళ్ల కొనుగోలు చేసేందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక బ్యాంకులు కూడా రుణాలు మంజూరుకు చేయడంలో చాలా ఈజీగా ఇచ్చేస్తుంది. ఈజీ లోన్ కింద చాలా వరకు వాళ్ళ పే స్లిప్లు తీసుకొని సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఎంత తొందరగా అవుతుందో అంత తొందరగా లోన్లు ఇచ్చే ఇస్తున్న పరిస్థితి. సో ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్లో నిజంగా ఇల్లు తీసుకుంటే మాత్రం ఫ్యూచర్లో చాలా మంచి స్కోప్ ఉంటుంది. పిల్లల భవిష్యత్తులు కానీ, పిల్లల పెళ్ళిళ్ళు చేయడానికి కానీ ఆ భూములు ఎంతో ఒక మంచి ఇదని చెప్పాలి. కానీ భూములు తీసుకునే విషయంలో ఒకటికి అది ఇళ్ళ ప్లాట్లైనా, ఇళ్ళైనా, టూ బిహెచ్కే అయినా, త్రీ బిహెచ్కే అయినా, సో ఆ వెంచర్ వాళ్ళ వాళ్ళ రిజిస్టర్డ్ కంపెనీయా కాదా, సో మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చే ముందు, అడ్వాన్స్ ఇచ్చే ముందు కానీ వాళ్ళ register I D number and company name register అయిందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు పేమెంట్ చేయండి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.